బలహీనమైన మనస్సు. ఒకటి, చిన్న చిన్న విషయాలు కూడా విషయాలకు కూడా కోపము, విసుగు తెచ్చుకొని దారుణంగా, ఆవేశంగా ప్రతిస్పందిస్తుంది. రెండు, లంచగొండితనము, దొంగతనం వంటి ప్రలోభాలకు అది సులువుగా లొంగిపోతుంది. మూడు, గందరగోళము, అనుమానము, వ్యతిరేక భావాల వలన అది సరి అయిన నిష్పక్షపాత నిర్ణయం తీసుకోలేదు. నాలుగు, పరిస్థితుల ప్రభావానికి లొంగిపోయి చెడు శక్తులను అలవా అలవాలమవుతుంది. ఐదు, జీవితంలోని సవాళ్లను ఎదుర్కోలేదు. అంతేకాక సులువైన చౌకబారు పద్ధతుల ద్వారా వాటి నుండి తప్పించుకొని పారిపోతుంది. ఆరు, ఎప్పుడూ సనుగుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏడు, ఇతరులలోని సద్గుణాలను అది ఎన్నడూ ప్రశంసించదు. ఎనిమిది, చంచలత్వము, భయము, మానసిక ఒత్తిడి, బద్ధకము, నిస్పృహ, మూఢనమ్మకము, వ్యతిరేక భావాలు ఇవన్నీ బలహీన మనస్సు యొక్క ముఖ్య లక్షణాలు. జై శ్రీరామకృష్ణ, జై శారదా మాతాకి జై, Swami Vivekananda Maharaj. Like and subscribe and share.